హాయ్ హలో బ్యూటిఫుల్ లేడీస్, నేను మీ Gayatri. Welcome to LM fashions. ఎలా ఉన్నారని అందరూ బాగున్నారా? నవరాత్రులు ఎలా జరుపుకుంటున్నారండి మీరందరూ? రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాము ఒకసారి. దసరా స్పెషల్ శారీస్ అండి ఇవి, పట్టు శారీస్ తెచ్చాను ఇప్పుడు. మోడలు చూడండి ఒకసారి, ఫోటో చాలా బాగుంది కదా. ఇప్పుడైతే శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కలర్ చూడండి ఎంత బాగుందో, ఎంత అద్భుతంగా ఉందండి. సరికి బార్డర్ పార్ట్ ట్యాజెస్ కూడా బాగా ఇచ్చారు. నెమలి పింఛం కలర్కి పింక్ కలర్ బార్డర్ అండి. నెక్స్ట్ హాఫ్ వైట్ వచ్చింది కొంచెం ఇది. దీనికి నావీ బ్లూ బార్డర్ ఇచ్చారు. ఇది వచ్చేసరికి ఎల్లో కలర్కి స్కై బ్లూ కలర్ కాంబినేషను. ఇదేమో లావెండర్ కలర్ అండి, లైట్గా డార్క్ ఇచ్చారు. మళ్ళీ శారీ లైట్ ఇచ్చారు. అలానే పళ్ళు అను బ్లౌజ్ వచ్చేసరికి డార్క్ ఇచ్చారు, లావెండర్. ఇది వచ్చేసరికి కొంచెం బేబీ పింక్ షేడ్. దీనికి వచ్చేసరికి బచ్చల పండు కలర్ ఇచ్చారు. నావీ బ్లూ అండి, నావీ బ్లూకి వచ్చేసి స్కై బ్లూ కలర్ బార్డర్ ఇచ్చారు. ఎలా ఉన్నాయి శారీస్ చెప్పండి ఒకసారి కామెంట్ బాక్స్లో. ఓకేనండి, వీటిలో సిల్వర్ కలర్స్ కూడా ఉన్నాయి. సిల్వర్ కలర్ కూడా ఒక వీడియో చేద్దాము. బాయ్ అండి. అందరూ లైక్ చేయటం మాత్రం మర్చిపోమాకండి ప్లీజ్ అండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఓకే బాయ్ అండి అందరూ.